నందు అత్యంత ప్రియులైన మీ అందరికీ మన రక్షకుడు ప్రభువైన యేసు క్రీస్తు వారి శ్రేష్ఠనామంలో నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మును మీ కుటుంబం ఆశీర్వదించి దీవించి విస్తరించునుగాక. ప్రియ స్నేహితులారా, దేవుని వాక్యంలో నుండి ఒక విషయాన్ని మనం గమనిద్దాం. ఆయన ఉన్నవాడు అనువాడనై ఉన్నవాడు. మనం ఆరాధించే దేవుడు ఉన్నవాడు, అనువాడై ఉన్నవాడు. మనం చాలాసార్లు మన పరిస్థితులలో తల్లడిల్లిపోతున్నప్పుడు దేవుడు ఉన్నాడా, ఉంటే నాకెందుకు ఈ పరిస్థితి వచ్చింది అని మనం ఎక్కువగా దేవుని ఉనికిని పరీక్షిస్తూ ఉంటాం. నిజంగా మానవ ఆలోచన ఎలాంటిదంటే, మనకు మేలు కలిగినప్పుడు, మనకు ఆశీర్వాదం కలిగినప్పుడు, మనం అనుకున్నది దేవుడు మనకు జరిగించినప్పుడు, దేవుడు మంచివాడు, నాతో ఉన్నాడు, నన్ను విడిచిపెట్టలేదు, ఈ ప్రమాదము, ఈ అపాయము, ఈ సమస్య నుండి తప్పించాడు అంటాం.